Hi friends, welcome back to our channel Swathi Home and Beauty. Friends, ఈరోజు ఈ వీడియోలో ninth mile shooting spot అయితే చూపించబోతున్నాను. అండ్ నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. Ninth mile shooting point Wenlock Downs అని కూడా పిలుస్తారండి. ఇది మన ఇండియాలో తమిళనాడులో ఊటీలో ఉందని ఆల్రెడీ మీకు తెలుసు చాలామందికి. సో ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ అయితే జరిగాయండి. ఆగడు, బృందావనం, సంతోషం, ఆనందం, సారొచ్చారు, శివం, ఎర్రబస్సు, రోజా, హిట్లర్, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా తెలుగు మూవీస్ అయితే ఇక్కడ షూట్ జరిగాయండి. లేటెస్ట్ మూవీస్ కూడా చాలా ఇక్కడైతే షూటింగ్ జరుగుతూనే ఉంటాయి. అండ్ మెయిన్లీ ఇక్కడ Tamil Nadu and Tamil and Malayalam movies ఎక్కువ షూట్ జరుగుతూ ఉంటుంది. ఇది ఒక గ్రాస్ ల్యాండ్ అండి, బహిరంగ గడ్డి మైదానం అంటారు. ఇది పచ్చని కొండల్లో అద్భుతమైన లోయ దృశ్యాలను అందరినీ ఆకర్షిస్తుంది. ఇది యాక్చువల్గా ఇది ఊటీ పట్టణం నుంచి సరిగ్గా తొమ్మిది మైళ్ళ దూరంలో ఉంది. One mile equal to one point six kilometres. అంటే ఎన్ని కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ఊటీ నుంచి అనేది నా కామెంట్లో అయితే చెప్పండి. నైన్ మైల్స్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి దీన్ని ninth mile shooting spot అంటున్నారు. అండ్ ఇక్కడ ఊటీలో సిక్స్త్ మైల్ shootingspot కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ ప్రాంతం షోలా అడవుల్లో నిండి ఉంది. మరియు అందరమై అందమైన సుందరమైన డ్రైవ్ను అందిస్తుంది అనమాట. చాలా బాగుంది. చాలా సాంగ్స్ ఇక్కడ మేము చిన్న చిన్న రీల్స్, ఇన్స్టా రీల్స్ అవి షూట్ చేసాము. అండ్ ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్ నా ఐడి కూడా సేమ్ యూట్యూబ్ ఐడి ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి అవి కూడా. దీని ఎంట్రీ ఫీజు వచ్చేసి థర్టీ రూపీస్ అండి. చాలా చాలా బాగుంది చూడడానికి. చిన్నపిల్లలకి బిలో టెన్ ఇయర్స్ పిల్లలకి అయితే ఫ్రీ అండి. టెన్ ప్లస్ ఉన్న వాళ్ళకి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మీరు వీడియోలో చూస్తే నిజంగా మేము స్కైకి రీచ్ అయ్యే పొజిషన్లో ఉన్నట్టుగా ఉంటుంది. అంత చాలా బాగుంది. మేము అక్కడికి వెళ్ళేసరికి వెదర్ అయితే చాలా కూల్ అయిపోయింది. మీకు ఆల్రెడీ చెప్పాను ప్రీవియస్ వీడియోలో, ఊటీ ఎప్పుడు కూల్గా ఉంటుంది, ఎప్పుడు స్నో ఉంటుంది, ఎప్పుడు రెయిన్ పడుతుంది కూడా చెప్పలేని పరిస్థితిలో ఉంది అక్కడ. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఆర్ ఎవ్రీ వన్ అవర్కి అక్కడ వెదర్ చేంజ్ అవుతూనే వస్తుంది. ఇదేనండి మన యొక్క ninth mile shooting spot video. Video నచ్చింది అనుకున్నాం. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching guys.